నేనే చెప్తా ఉన్నా మీరు రెడ్డి అయితే నాకు మీ ఓటు ఉందని చెప్తా ఉన్నా ఇప్పటి వరకు ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఏబీవీపీలో చూడవచ్చు టీఆర్ఎస్ పార్టీలో చేరవచ్చు తెలుగుదేశంలో పోవచ్చు కాంగ్రెస్ పార్టీలో చేరవచ్చు అది తప్పు కాదు ఎందుకంటే అప్రకాష్ కదా ఏ పార్టీలో సభ్యత్వం ఇసుకున్న చూపి నగ్నత్వానికి పారదర్శక ఓకే ఈ రెండిటికైతే తెలుసు అని నేను అనుకుంటున్నాను సో అక్కడ నేను పార్టీ నిర్ణయాన్ని కాకుండా ప్రభుత్వం చేసిన చర్యను వ్యతిరేకించడం జరిగింది నేనేందంటే అక్కడే అంతర్గతంగా చర్చించుకొని ఏం జరిగిందో మీరు చర్చలు జరపలేదా చర్చలు జరపలేదు మల్లన్న అని స్టేట్మెంట్ మీకు రావాల్సినటువంటి వాటా ఇస్తామని రాహుల్ గాంధీ గారు చెప్పడం నేను కాంగ్రెస్ పార్టీలో చేయలేదు ఇది ఒక్కటే ప్రధానం రాహుల్ గాంధీని వ్యతిరేకించి ఈ పని చేశారంటారా నిజంగా హండ్రెడ్ పర్సెంట్ ఎందుకంటే టార్గెట్ ఏంటే ఏమేందంటే బీసీ ఇన్ని సంవత్సరాల నుంచి అన్యాయం జరిగిందని సడన్గా రెండు వేల పద్నాలుగు నుంచి మల్లన్న గారు కష్టపడి ఈ రోజున ఎమ్మెల్సీ సీట్లో కూర్చున్నారంటే ఏంది రాజకీయం కోసమైనా లేకపోతే బీసీలకు బాగు చేద్దామైనా లేకపోతే మీరు అనుకున్న హెల్త్ పనికొనే కొన్ని ఏవైతే సబ్జెక్ట్ ఉన్నాయో దానికోసం అసలు ఏం చేద్దాం అనుకో క్లారిటీ మూడు వందల పరిపాలిస్తే హిందూ మొత్తానికి వచ్చిన బాధ ఏంటి ఓ మూడు వందల ఏళ్ళు క్రిస్టియన్లు పరిపాలించారు ఎవరు ఇంగ్లాండ్ అప్పుడు ఏం బాధ లేదు ఇప్పుడు ఇప్పుడు హిందువులే పరిపాలిస్తారు హిందూ మతానికి ప్రమాదం ఉందండి ఈ పొలిటికల్ రా ఈ రాజకీయ అవసరాలు తీసుకోవడం కాకపోతే ఇంకొక ఇప్పుడు అసలు ముఖ్యమంత్రి కావాలన్నా అసలు లేకపోతే కొత్త పార్టీ పెట్టాలన్నా కూడా ప్రజలకు స్టేట్మెంట్ ఇస్తే క్లియర్ గా ఉంటుంది నేనే చెప్తా ఉన్నా మీరు రెడ్డి అయితే నాకు మీ ఓట్ వద్దని చెప్తా ఉన్నా మాటతో ఏకీభవిస్తున్నాను